Komaram Bheem జిల్లా వాంకిడిలోని దాబాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వాంకిడి పాఠశాలలో జరిగినటువంటి ఫుడ్ పాయిజన్ ఘటనలో తొమ్మిదవ తరగతి విద్యార్థి శైలజ చికిత్స పొందుతూ నిన్న మృతి చెందగా గ్రామస్తులు ఆందోళనకు దిగారు. దీంతో దాబా గ్రామంలో టెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. ఇప్పటికే పోలీసులు భారీ స్థాయిలో గ్రామంలో మోహరించారు. పోలీసు బందోబస్తు మధ్య శైలజ మృతదేహాన్ని గ్రామానికి తీసుకురాగా అంబులెన్స్ ని చుట్టుముట్టిన గ్రామస్తులు డెడ్ బాడీని కిందకు దించకుండా భారీ నిరసనకు దిగారు. అనంతరం శైలజ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు గ్రామస్తులు. దీంతో దాబాలో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. పోలీసులు గ్రామస్తులను అడ్డుకునేందుకు ప్రయత్నించారు. అయినా న్యాయం జరిగే వరకు డెడ్ బాడీని దించకూడదని గ్రామస్తులు పట్టుబడ్డంతో ఆదిలాబాద్ ఎస్పీ గౌస్ ఆలం గ్రామానికి చేరుకున్నారు. వాంకిడి ఆశ్రమ పాఠశాల విద్యార్థి శైలజ మృతి చెందడంతో పరామర్శించడానికి దాబాకి వెళ్తున్న ఎమ్మెల్యే కోవా లక్ష్మిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఎమ్మెల్యే ఇంటి ముందు పోలీసులు భారీగా మోహరించి ఆమెను అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల వైఖరికి నిరసనగా ఎమ్మెల్యే కోవా లక్ష్మి, బీఆర్ఎస్ కార్యకర్తలు ధర్నాకు దిగారు. ఇక ఫుడ్ పాయిజన్ తో ఆశ్రమ పాఠశాల విద్యార్థిని శైలజ మృతి చెందింది. కొమరంభీం జిల్లా దావాలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. అంబులెన్స్ నుంచి డెడ్ బాడీని దించకుండా అడ్డుకున్నారు గ్రామస్తులు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రేమ్ సాగర్ అందిస్తారు. ప్రేమ్ సాగర్,
మాధవి, అర్ధరాత్రి నుంచి ఆసిఫాబాద్ వాంకిడిలో ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొని ఉన్నాయి. ఇంకా శైలజ డెడ్ బాడీ అంబులెన్స్ లోనే ఉంది. గ్రామస్తులంతా కూడా దాబా గ్రామంతో పాటు ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల మంది చాలా మంది దళితులు, ఆదివాసులంతా కూడా ఆ గ్రామానికి చేరుకున్నారు. నిన్నటి నుంచి కూడా డప్పు చాటింపు కూడా చేశారు పలు గ్రామాల్లో. ఆ అమ్మాయి కుటుంబానికి పూర్తిగా న్యాయం జరిగే వరకు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదని చెప్పి చాలా కరాఖండిగా చెప్పారు. ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోవ లక్ష్మితో పాటు చాలా మంది నాయకులను, దళిత సంఘాలు, ఆదివాసీ సంఘాల నేతలందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. వాంకిడి మండలంలోని కొన్ని ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలు కూడా నిలిపివేసిన పరిస్థితి ఉంది. ఆ ప్రాంతానికి ఎవరిని కూడా బయట వ్యక్తుల్ని అలో చేయడం లేదు. ప్రస్తుతం ప్రభుత్వం తరఫు నుంచి ఎమ్మెల్సీ దండే విఠల్తో పాటు డిసిసి అధ్యక్షుడు విశ్వప్రసాదరావు ఆ కుటుంబంతో చర్చలు జరుపుతున్నారు. సో ఈ దళిత సంఘాలకు సంబంధించి ప్రధానమైన డిమాండ్, ఆ అమ్మాయి మృతి చెందింది కాబట్టి యాభై లక్షల రూపాయల నష్టపరిహారంతో పాటు ఒక ఇందిరమ్మ ఇల్లు, ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇస్తూ, దాంతో పాటు ఈ మొత్తం ఎపిసోడ్ కి కారణం, ఫుడ్ పాయిజన్ కి సంబంధించిన ఎపిసోడ్ కారణమైన వాంకిడి ఆశ్రమ స్కూల్ కు సంబంధించిన సిబ్బందిపై కఠినంగా చర్యలు తీసుకోవాలన్నది ఈ ప్రధానమైన నాలుగు డిమాండ్లను వాళ్ళు ప్రభుత్వం ముందుంచారు. సో దానిపైన చర్చలు అయితే జరుగుతున్నాయి. సో ఓవరాల్ గా గత నెల ఇరవై తొమ్మిదో తేదీన ఈ ఘటన జరిగింది. దాదాపు ముప్పై నుంచి యాభై మంది విద్యార్థులు ఒక్కసారిగా ఫుడ్ పాయిజన్ తో అస్వస్థతకు గురయ్యారు. ఆసిఫాబాద్, మంచిర్యాల, హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో పిల్లలందరికీ కూడా చికిత్స అందించారు. రీసెంట్ గానే పిల్లలంతా కూడా రికవర్ అయ్యారు. ఒక శైలజ మాత్రం చాలా రోజులు, ఇరవై ఐదు రోజుల పాటు మృత్యుతో పోరాడి నిమ్స్ లో చికిత్స పొంది ఆమె మృత్యువాత పడిన పరిస్థితి ఉంది. సో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. సో ఇంకా చాలా మంది వివిధ జిల్లాలకు సంబంధించిన దళిత ఆదివాసీ సంఘాల నేతలు కావచ్చు, విపక్ష నేతలు వాంకిడి వైపు చేరుకుంటున్నారు. కొంత అరెస్టులు అయితే పర్వం కొనసాగుతుంది. అర్ధరాత్రి నుంచి మాత్రం ఈ వాంకిడి, ఆసిఫాబాద్ రెండు ప్రాంతాల్లో హై టెన్షన్ వాతావరణం అయితే ప్రస్తుతం నెలకొని ఉంది. మాధవి,
అంటే ప్రేమ్ సాగర్, శైలజ మృతికి సంబంధించి అటు వాంకిడి దానికి సంబంధించి ఆవిడ గ్రామస్తు గ్రామంలో కూడా టెన్షన్ వాతావరణం కనిపిస్తుంది. మరోవైపు విపక్షాలు కూడా ఈ అంశం పైన వాయిస్ వాయిస్ అనేది రైజ్ చేస్తుంది. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లలకు సంబంధించి భవిష్యత్ పైన ఒక టెన్షన్ ఉంది, సేఫ్టీ లేదంటూ కూడా విపక్షాల వాయిస్ వినిపిస్తూ ఉన్నాయి. సో మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఏ ప్లాన్స్ చేస్తుంది అసలు?
రైట్, వాస్తవానికి ఈ మధ్యలో మనం వరుస ఘటనలు చూసాం. రాష్ట్ర వ్యాప్తంగా చాలా హాస్టల్స్ లో ఫుడ్ పాయిజన్ ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. కస్తూర్బా హాస్టల్స్ లో కావచ్చు, ఐటీడీఏకి సంబంధించిన ఆశ్రమ్ స్కూల్స్ లో కావచ్చు, చాలా ప్రాంతాల్లో ఫుడ్ పాయిజన్ ఘటనలు జరుగుతున్నాయి. సేమ్ టైంలో వాంకిడిలో ఎప్పుడైతే జరిగిందో అదే టైంలో మంచిర్యాల జిల్లాకు సంబంధించిన ఆశ్రమ పాఠశాలలో కూడా ఇదే పరిస్థితి. ఇంకా ఏజెన్సీలోని చాలా ప్రాంతాల్లో ఇదే ఫుడ్ పాయిజన్ ఘటన. ఈ చలికాలం, వర్షాకాలం టైంలో కొంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. శుచి శుభ్రతతో పాటు కొద్ది నాణ్యమైన భోజనాన్ని అందించాల్సి ఉంటుంది. సో చాలా రోజులుగా డిమాండ్ ఉంది, ఆశ్రమ పాఠశాలలకు సంబంధించి ఫుడ్ క్వాలిటీ ఉండట్లేదు, ప్రభుత్వం సరిపడా నిధులు విడుదల చేయట్లేదని చాలా ఇండ్లుగా కొంత ఆరోపణలు ఉన్నాయి. సో మంచి పౌష్టికాహారాన్ని అందిస్తే పిల్లలు హైజెనిక్ ఫుడ్ అందితే ఎలాంటి ఫుడ్ పాయిజన్ కానీ అనారోగ్యానికి గురిగారు అన్నది ఒక ప్రధానమైన ఇష్యూగా చాలా రోజులుగా నడుస్తుంది. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని దళిత ఆదివాసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా కొంత నిర్లక్ష్యం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Okay
సో ఇది ఖచ్చితంగా ఫుడ్ పాయిజన్ ఘటనల్ని ఖచ్చితంగా ఆపాలి, దీనిపైన కొంత కఠినంగా వ్యవహరించాలన్నది ఆ మిగతా జిల్లా వాసులు కావచ్చు, పలు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
okay thank you Prem Sagar.
వచ్చిందా? ఎప్పుడు వచ్చింది?